హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gayatri daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడు ఆషాఢ మాసం వెళ్ళిపోయి శ్రావణ మాసం వస్తుంది కదండి. శ్రావణ మాసంలో ఇంకా అందరూ ప్రతి ఒక్కళ్ళు ఇళ్ళలో పూజలు స్టార్ట్ చేస్తారు కదా, వ్రతాలు నోములు అలా ఉంటాయి కదండి. అలాంటప్పుడు ముందుగానే క్లీనింగ్ అనేది చేస్తూ ఉంటాం కదా. ఆ సందర్భంగా పూజ సామాన్లు కూడా క్లీన్ చేసుకుంటాం కదండి. అలానే నేనేం చేశానంటే వెండి సామాన్లని, ఇత్తడి సామాన్లని అన్నిటిని కూడా క్లీన్ చేసుకున్నానండి. ఈ వెండి సామాన్లు చూసారండి, క్లీన్ చేయకముందు ఎంత నల్లగా ఉన్నాయో. వీటిల్ని ఇంత నల్లగా ఉన్న వెండి కుందుల్ని కూడా మనకి తెల్లగాను షాప్లో కొత్తగా కొంటాం కదా, అలా వస్తాయండి క్లీన్ చేసే పద్ధతిలో. దీనికోసం నేను ఏమేమి తీసుకున్నానంటే వెనిగర్ తీసుకున్నానండి. వెనిగర్ అను విమ్ లిక్విడ్ ఏది అయినా పర్లేదండి. లిక్విడ్ అనేది డిటర్జెంట్ లిక్విడ్స్ ఉంటాయిగా అవి ఒకటి. తర్వాత వంట సోడా తీసుకున్నానండి. తర్వాత ఏమో నిమ్మకాయ ఒక చెక్క తీసుకున్నాను. వంట సోడా అన్ను నిమ్మకాయ, విమ్ లిక్విడ్, విమ్ వెనిగర్ తీసుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే ఒక బాండీ కానీ ఏదైనా కొంచెం లోతుగా ఉండే ఏదైనా గిన్నె తీసుకోవచ్చండి. నేనైతే బాండీ తీసుకున్నాను. బాండీ తీసుకొని దీనిలో ఒక మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. అంటే ఆ మనం వేసే ఏవైతే సామాన్లు ఉన్నాయో ఆ సామాన్లన్నీ మునిగేంత వరకు వేసుకోవాలండి వాటరు. ఆ తర్వాత దీనిలో కొంచెం బేకింగ్ సోడా, నిమ్మకాయ, వెనిగరు, విమ్ లిక్విడ్ ఇవన్నీ వేస్తున్నానండి. నిమ్మకాయ అనేది నేను హాఫ్ చెక్క తీసుకున్నాను. ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ తీసుకుని వంట సోడా వేసుకున్నాను. ఆ తర్వాత విమ్ లిక్విడ్ అండి, ఏ ఏదైనా పర్లేదు లిక్విడ్ అనేది, డిటర్జెంట్ లిక్విడ్ కూడా వేసుకోవచ్చు. నేనైతే విమ్ లిక్విడ్ వేసుకున్నాను. కొంచెం విమ్ విమ్ లిక్విడ్ వేసుకున్నానండి. ఇది ఈ వాటర్ అనేది బాగా మరగాలండి. మరిగినప్పుడే ఈ లిక్విడ్స్ ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత వెనిగర్ అండి, ఈ వెనిగర్ని కూడా వేసుకుంటున్నాను కొంచెం. చూసారా వెనిగర్ వేయంగానే ఎలా పొంగిందో. ఇప్పుడు ఈ వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడు మన దగ్గర ఏవైతే వెండి సామాన్లు ఉంటాయి కదండి, ఆ వెండి సామాన్లన్నీ ఈ వాటర్లో వేసుకొని పెట్టేసుకోవాలి. నేను రెండు కుందులు ఉన్నాయండి మా ఇంట్లో, ఆ రెండు కుందులు వేసుకున్నాను. అలానే పట్టీలు కూడా ఉంటాయి కదండి మన ఇంట్లో పట్టీలు, ఆ పట్టీలు కూడా వేసుకున్నాను నేను. ఇదిగోండి రెండు పట్టీలు కూడా వేసేసుకొని బాగా మరగపెట్టుకోవాలండి. ఆ వాటర్ అంతా బాగా మరిగేంత వరకు బాగా మరగాలి. ఈ ప్రొసీజర్ అవ్వడానికి నాకు ఒక పదిహేను నిమిషాలు అలా పట్టిందండి టైం అనేది. పదిహేను నిమిషాల దాకా పట్టిందండి. మధ్య మధ్యలో ఏం చేస్తూ ఉండాలంటే వాటిని కదుపుతూ ఉండాలి, అటు ఇటు కలుపుతూ కదుపుతూ ఉండాలి. ఎందుకంటే ఒక సైడ్ క్లీన్ అవుతాయి కదండి, ఇంకో సైడ్ కూడా క్లీన్ అయ్యేటట్లుగా మొత్తం తిప్పుతూ ఉండాలండి అన్నీను.
మధ్య మధ్యలో కలుపుతూ అంతా తిప్పుతూ ఉండాలండి. ఇలా ఒక పదిహేను నిమిషాల వరకు బాగా వాటర్ బాగా బాయిలింగ్ అయ్యి అంతా మనకి తెలిసిపోతుంది. వాటర్ అంతా తేడా అవుతుందండి, కలర్ మారిపోతుంది. ఎందుకంటే చూసారా ఎంత వైట్గా వచ్చేసినాయో. ఇంకా వీటిని తీసి ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఈ కుందుల్ని కొంచెం వేడి చల్లారిన తర్వాత ఒకసారి చేత్తో రుద్దుకుంటే కనుక క్లీన్ అయిపోతాయండి. మనకి ఇంకా ఇతర సామాన్లు కూడా అవి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇంక ఇప్పుడు ఇట్లా వేసుకున్నాను కదా, ఫస్ట్ ఇవి వేసుకున్నాను. వీటిని బాగా రుద్దుకోవాలండి. ఎక్కడన్నా గాళ్ళల్లో పట్టి ఉంటుంది కదండి, డిజైన్స్ ఉన్న చోట గా గాళ్ళల్లో మురికి పట్టుకొని ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఒక్కసారి స్క్రబ్బర్ వేసేసి ఒక్కసారి క్లీన్గా తోమేసుకుంటున్నాను. చూడండి, క్లో క్లీన్గా తోమిన తర్వాత ఇలా క్లీన్గా తోమిన తర్వాత నీట్గా కడిగేసేసుకొని తుడిచి తుడిచి పెట్టుకున్నానండి. చూడండి, ఇదేమో తోమిన తర్వాత అండి, క్లీన్ చేసుకున్న తర్వాత చూసారా కొత్త వాటిలో ఎలా ఉన్నాయో వెండి వస్తువులు అనేవి. మనం కొత్తగా కొన్న వాటిలాగానే ఉంటాయండి ఈ వెండి వస్తువులు అనేవి. చాలా బాగా నీట్గా క్లీన్ అవుతాయండి. ఈ చిట్కా ఉపయోగించి వెండి సామాన్లని క్లీన్ చేసుకోండి. ఇదిగోండి, పట్టీలు కూడా చాలా మురికి లేకుండా మంచిగా బాగా వచ్చినాయండి. వెండి వెండివి కొన్న వాటిలా వస్తాయి కొత్తగాను. ఈ చిట్కా కనుక మీకు నచ్చినట్లయితే ఫాలో అవ్వండి చక్కగా. ఈ ఆషాఢ మాసంలో ప్రతిసారి, ఆషాఢ మాసం అనే కాదండి, శ్రావణ మాసం అనే కాదు, మనకి ఎప్పుడైతే ఈ కుందులు కొంచెం నల్లగా ఉన్నాయి అనిపిస్తున్నప్పుడు అప్పుడు క్లీన్ చేసుకోండి నేను చెప్పిన పద్ధతి ప్రకారంగాను. ఎంత కొత్త వాటిలా ఎంత తలతలా మెరుస్తున్నాయి చూసారా అండి ఇవి. ముందు పెట్టిన ముందు పెట్టిన వీడియో ముందు పెట్టాను కదండి ఒక క్లిప్ అనేది. ఆ క్లిప్ అంటే అది తోమక ముందు పెట్టిన క్లిప్ అండి అది. ఇప్పుడు ఇదేమో తోమిన తర్వాత చూసారా, క్లీన్ చేసిన తర్వాత అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and support me అండి.